Sir నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, choreographer shresta Varma అంటే గతంలో కొంత వివాదం కారణంగా జానీ మాస్టర్తో కాస్త అంటే అప్పుడు మీడియాలో పరిచయం అవ్వడం, కాస్త పాపులారిటీ కూడా సంపాదించుకోవడం చూస్తున్నాం. అయితే ఆమె ఇప్పుడు రీసెంట్గా ఒక కామెంట్స్ చేయడం, అది కూడా గాంధీ గారి మీద, నెహ్రూ గారి మీద కామెంట్స్ చేయడంతో కొంతమంది కాంగ్రెస్ యువజన సంఘం వాళ్ళు సీరియస్ అయ్యారు. ఆమె మీద కేసు కూడా ఫైల్ చేశారు. సార్, తీవ్ర స్థాయిలో కామెంట్స్ అయితే చేయడం జరిగింది. సో ఎందుకు ఈ స్థాయిలో ఆమె కామెంట్స్ చేసింది, అసలు ఏం కామెంట్స్ చేసింది, మరి ఇప్పుడు కేసు పెట్టారు కదా, ఏం జరిగే అవకాశం?
shrasti verma చేసినటువంటి కామెంట్స్ మీద ఎన్ఎస్యువై స్పందించింది. ఎన్ఎస్యువై అంటే కాంగ్రెస్ పార్టీ విద్యార్థి సంఘం. అది ఆ సంఘం నుంచి గుంటూరులో కేసు నమోదైంది.
ఓకే.
గుంటూరులో కేసు నమోదు చేస్తూ వాళ్ళు మీడియాతో మాట్లాడారు. మాట్లాడుతూ మీడియాలో ప్రింట్ అయినటువంటి ఒక పేపర్ పట్టుకొని వాళ్ళు కంప్లైంట్ చేశారు. అయితే ఆవిడ సోషల్ మీడియాలో ఎక్కడో మాట్లాడారని లేకపోతే రాశారని ఇలా రకరకాల అభిప్రాయాలు చెప్తున్నారు. కానీ రాసిన కంటెంట్ కానీ లేకపోతే మాట్లాడిన కంటెంట్ కానీ ఎక్కడా లేదు. మేబీ డిలీట్ చేసి ఉండొచ్చేమో.
ఓకే.
ప్రస్తుతం అయితే అంటే ఈ వార్త తెలియగానే సెర్చ్ చేస్తే ఎక్కడా అయితే దొరకటం లేదు ఆ కంటెంట్. కానీ ఆవిడ మాట్లాడారు అని చెప్పి వివిధ వెబ్సైట్స్లోనూ వాటిలోనూ వచ్చిన కథనాల ఆధారంగానే ఈ కేసు బుక్ చేశారు. ఇప్పుడు పోలీసులు ఒకవేళ దీన్ని సుమోటోగా తీసుకుంటే వెళ్ళి ఆవిడతో మాట్లాడాలి, అమ్మ మీ ఒరిజినల్ ఇంటెన్షన్ ఏమిటి అనేది మాట్లాడి తెలుసుకోవాలి. అయితే ఇది శ్రేష్ట వర్మ మాట్లాడటం మాత్రమే కాదు, దీని మీద గతంలో కూడా రకరకాల అభిప్రాయాలు ఇలాంటివి సర్క్యులేషన్లో ఉన్నవే. అయితే ఒక అడుగు ముందుకు వేసి ఇంకొంచెం దూకుడుగా మాట్లాడటం అనేది కనిపిస్తుంది ఇప్పుడు ఈవిడ వ్యవహారంలో. ఆ పద ప్రయోగం కొంచెం ఇబ్బందికరమే. ఒకవేళ ఆవిడ నిజంగానే అలా అభిప్రాయపడుంటే గాంధీ కంట్రిబ్యూషన్ ఏమిటి ఈ దేశానికి అలాగే స్వతంత్ర పోరాటానికి అనే దానికి సంబంధించి భిన్నమైన అభిప్రాయాలు ఉన్నాయి. అంటే భారతదేశంలో మొదట జరిగినటువంటి ప్రథమ భారత స్వతంత్ర సంగ్రామం అంటారు. అంటే పద్దెనిమిది వందల యాభై ఏడులో జరిగినటువంటి మొద ప్రథమ భారత స్వతంత్ర పోరాటం అనటంలోనే కుట్ర ఉంది అనేది సావర్కర్ గారి అభిప్రాయం. అంటే అదొకటే జరిగింది స్వతంత్ర పోరాటం, గాంధీ గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జరిగింది స్వతంత్ర పోరాటంగా గుర్తించాల్సిన అవసరమే లేదు అన్నాడు ఆయన థియరిటికల్గా. సరే, దానికి ఆయనకున్నటువంటి రీజన్స్ ఆయనకున్నాయి. కాంగ్రెస్ పార్టీ ఎలా ప్రారంభమైంది, దాని ప్రోగ్రామ్ ఏంటి, దాన్ని దాని నడక మొత్తం కూడా రివ్యూ చేస్తూ రాశారు వాళ్ళు. ఈ ప్రాసెస్లోనే పూనా నుంచి, పూనాలో ఉన్నటువంటి హిందూ సంఘాల ప్రతినిధుల నుంచి, అంటే గాంధీ గారు కొంతకాలం అక్కడ ఉన్నాడు, ఆగాఖాన్ ప్యాలెస్లో ఉన్నాడు. అక్కడ పూనాలో ఉండగా ఆయన్ని కస్టడీలో ఉంచారు. అక్కడ కస్టడీలో ఉండగా ఆయన వ్యవహార శైలి మీద రోజువారీ లోపల నుంచి బయటకు వార్తలు వచ్చేవి. ఆ వార్తల నుంచి ఆయన క్యారెక్టర్ ఏమిటి అనేది అర్థం చేసుకుంటున్నాం మేము. కాబట్టి ఆయన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ చంపాలని నిర్ణయం చేసుకున్నాము అంటే ఇది హిందుత్వ కాన్ఫ్లిక్ట్ కాదు. హిందుత్వ కాన్ఫ్లిక్ట్లో భాగంగానే ఆయన పర్సనల్ లైఫ్లో ఉన్నటువంటి వ్యవహారాల మీద రియాక్ట్ అయ్యి వీళ్ళు ఇమ్మీడియట్గా ఆయన్ని ఎలిమినేట్ చేయాలని అనుకున్నట్టుగా కూడా మనకి కొన్ని పుస్తకాల్లో రాశారు. ఇలాంటి అభిప్రాయాలు ఉన్నాయి మొదటి నుంచి. గాంధీ గారి ఎఫ్ఐఆర్స్ మీద రకరకాల కథనాలు, గ్రంథాలు ఉన్నాయి. కాకపోతే ఇలాంటి పదప్రయోగాలు జరగటం అనేది కొంచెం ఇబ్బంది పెట్టింది. రెండోది, ఈ టైంలో గాంధీని, నెహ్రూని వాళ్ళ క్యారెక్టర్లు అసాసిన్ చేస్తూ కథనాలు ప్రచురించడం అనేది జరుగుతోంది. ఇది వాంటెడ్గానే చేస్తున్నారు చాలామంది. అంటే చరిత్ర నుంచి వాళ్ళని తప్పించాలి అంటే చరిత్ర పుస్తకాల్లో నుంచి వాళ్ళిద్దరి గురించినటువంటి అంశాలు తొలగించాలి అనేటువంటి మాట కూడా ఆవిడ సెన్సిబుల్గానే అంది. సెన్సిబుల్గా అంటే ఇప్పుడు నడుస్తున్నటువంటి రైట్ వింగ్ పొలిటికల్ ఏరియాలో కరెక్ట్గా వాళ్ళకి కనెక్ట్ అయ్యేటువంటి మాట మాట్లాడింది మాట్లాడింది కాబట్టి దీన్ని ప్రజాభిప్రాయంగా తీసుకుంటారు వాళ్ళు. కాబట్టి రైట్ వింగ్ పాలిటిక్స్తో ఒక ట్రావెల్ ఉండే ఛాన్సెస్ ఉంది ఆ అమ్మాయికి. ఆ ఏరియాలో ఎక్కడో అంటే ఆవిడ భావజాలంలోనే అది ఉండి ఉండొచ్చు ఆ కంటెంట్. లిబరల్గా అవుట్ సైడర్గా ఉండి గాంధీని అలాగే హిందూ సంఘాలని జడ్జి చేయటం వేరు, ఆ జడ్జి చేస్తూ మాట్లాడిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ అలా కాకుండా బయాస్డ్గా గాంధీని అంచనా కట్టడం దగ్గర ప్రమాదం ఉంది. ఆ అమ్మాయి బాస్టర్డ్ అనే పదం వాడటం వెనకాల, ఆ పదం వాడకపోతే ఆవిడ ఆవిడ గొడవని ఇంకోలా అర్థం చేసుకోవచ్చు. కానీ ఆ పదం వాడినప్పుడు మనకు ఆవిడ ఇంటెన్షన్ చాలా ఇంటెన్సిఫైడ్తో ఉంది అనేది అర్థమవుతుంది. అంత లోతైనటువంటి భావజాలం ఉందంటే ఆవిడ కరెక్ట్గా బాగా ఎడ్యుకేట్ అయింది. అక్కడ రైట్ వింగ్ పొలిటీషియన్స్ దగ్గర బాగా ఎడ్యుకేట్ అయ్యి ఉండి మాట్లాడుతుంది. పొలిటికల్ మోటో ఉంది దానికి. ఆ పొలిటికల్ మోటోలో భాగంగా గాంధీ గారి క్యారెక్టర్ అసాసినేషన్ ప్రోగ్రాంలో భాగంగానే ఆవిడ ఆ మాటలు మాట్లాడింది. అలా కాకుండా అలా కాకుండా ఒక జెన్యూన్ అవుట్ సైడర్గా మాట్లాడితే ఆ పదం వాడే అవకాశం లేదు. ఆ పదం వాడారు ఆవిడ అంటేనే చాలా ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఉంది ఆ అమ్మాయి అనేది అర్థమవుతుంది. అందుకని వీళ్ళు ఇమీడియట్గా కేసులు పెట్టడం తప్పేం కాదు. బ్రాండింగ్ చేయటం బ్రాండింగ్ చేయటం ప్రపంచం దృష్టికి ఆ విషయాన్ని తీసుకెళ్లే ప్రయత్నం చేయటం. చాలామంది మాట్లాడుతున్నారు కదా, నేను కూడా మాట్లాడితే ఏమవుతుంది అనటంలో మాట్లాడి ఉండొచ్చు. కానీ గౌరవప్రదమైనటువంటి పద్ధతిలో ఒక ఆర్గ్యుమెంట్ లాగా గనక నీ నీ దగ్గర ఉన్నటువంటి విషయాలని ఒక చర్చకి పెట్టే పద్ధతుల్లో గనక ప్రపంచం ముందు పెడితే దానికి రియాక్ట్ అయ్యేవాడు రియాక్ట్ అవుతాడు. ఒక సంవాదం జరగాలి. ఒక సంవాదం జరగటానికి నీ నువ్వు ఈ అభిప్రాయం ప్రాతిపదిక అయితే మంచిదే, కానీ ఇది అలా లేదు.
ఆ పదం వాడటంలోనే దాన్ని కంక్లూడ్ చేసేయాలి, ఏకపక్షంగా ఉంది అది. ఈ ఏకపక్షంగా మాట్లాడటం అనే దగ్గరే అమ్మాయి ఎక్కడో రైట్ వింగ్తో అసోసియేట్ అయి ఉంది అనేది డౌట్ వస్తుంది. ప్రస్తుతం ఆవిడ ఆరోగ్య పరిస్థితి మీద కూడా నాకు డౌట్ వస్తుంది. అంటే ఆ అమ్మాయి ప్రపంచంలో అందరూ మాట్లాడుతున్నదే మాట్లాడుతున్నాను అనే భ్రమలో కొంచెం టోన్ పెంచి మాట్లాడటం. ఇప్పుడు వాళ్ళు కూడా తనకి ఎలాగైతే అన్యాయం జరిగిందో jani master నుంచి అలాంటి అన్యాయాలు చాలామందికి చేశారని కూడా ఆ దానిలో టోన్ ఉంది వాళ్ళిద్దరు. అలాగే జవహర్లాల్ నెహ్రూ గారి మీద రకరకాల అలాంటి ఆరోపణలు ఉన్నాయి, గాంధీ గారి మీద కూడా ఉన్నాయి, గాంధీ గారి మీద ఉన్నాయి. ఇవన్నీ ప్రపంచానికి తెలిసినవే కానీ ఒక డిస్కసివ్ మోడ్లో చర్చ జరిగేది. దాన్ని మించి వెళ్ళిపోయి పర్సనల్ అటాక్కి వెళ్ళింది ఈవిడ. అది ప్రమాదం. దేన్నైనా చరిత్రని క్రిటికల్గా చూడాలి, ఏ క్యారెక్టర్నైనా క్రిటికల్గానే చూడాలి, ఎవరిని గ్రాంటెడ్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎవరి లోపాలైనా బహిరంగంగా చర్చించుకోవచ్చు, కానీ గౌరవప్రదంగా చర్చ జరగాలి తప్ప ఇలాంటి పదాలతో కాదు. అందుకని ఆవిడకి ఆ ఏజ్ రీత్యా.